సాధారణంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలోని హీరోలు, టెక్నీషియన్లు ఎన్నికల విషయంలో సైలెంట్ గా ఉంటారు. ఎందుకంటే వారికి అన్ని పార్టీల మద్దతు కావాలి. ఏ పార్టీకి చెడు కాకూడదని చూసుకుంటారు. సాధారణంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోలు, టెక్నీషియన్లు ఎన్నికల విషయంలో సైలెంట్ గా ఉంటారు. ఎందుకంటే వారికి అన్ని పార్టీల మద్దతు కావాలి. ఏ పార్టీకి చెడు కాకూడదని చూసుకుంటారు. పరిశ్రమగా ప్రభుత్వ విధానాలు, నిబంధనలు ఇటీవలి ఏపీ టికెట్ ధర సమస్యల్లో చూస్తున్నట్లుగా వాటి పనితీరు ప్రభావం చేస్తాయి. ఇటీవల ముగిసిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏ హీరో, దర్శకుడు ఏ పార్టీకి అనుకూలంగా, వ్యతిరేకంగా మాట్లాడలేదు. కానీ రాబోయే ఆంధ్ర ఎన్నికల విషయంలో అలా కాదు. టాలీవుడ్ బిగ్గెస్ట్ హీరోలు pawan kalyan, బాలకృష్ణ ఇద్దరు అధికార పార్టీ ysrcp కి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. మెగా ఫ్యామిలీ మొత్తం pawan kalyan కు మద్దతుగా నిలిచారు. పలువురు నటీనటులు, నిర్మాతలు, దర్శకులు కూడా pawan kalyan కి టీడీపీతో పొత్తుకు నేరుగా మద్దతిస్తున్నారు. సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి నుండి pawan kalyan మద్దతు రూపంలో భారీ బూస్ట్ పొందారు. చిరంజీవి తన సోదరుడికి మద్దతుగా న్యాయం, ప్రజల సంక్షేమం కోసం చేస్తున్న పోరాటానికి మద్దతుగా రీసెంట్ గా ఒక వీడియోను విడుదల చేశారు. nani కూడా janasena అధినేతకు మద్దతు తెలుపుతూ సినీ కుటుంబ సభ్యుడిగా సంఘీభావం తెలిపారు. తను pawan kalyan కోసం వెళ్లాలనుకుంటున్నానని, మొత్తం సినీ వర్గాలు కూడా అలాగే భావిస్తున్నాయని nani పేర్కొన్నారు. ఇది ప్రత్యక్షంగా తెలుగు సినీ పరిశ్రమలోని మెజారిటీ సభ్యులు వైఎస్ జగన్ కు వ్యతిరేకంగా వెళ్తున్నారు. ఇది రెండు కారణాల వల్ల. ఒకటి pawan kalyan పై ప్రేమ, మరొకటి పరిశ్రమ ఎదుర్కొంటున్న టికెట్ ధర సమస్యలు. ఒకరి తర్వాత ఒకరుగా pawan kalyan కు మద్దతు తెలుపుతూ టీడీపీ janasena కూటమి విజయంపై ఆశలు పెట్టుకుంటున్నారు.